వరంగల్ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల సందర్భంగా వర్ధన్నపేట నియోజకవర్గ కౌంటింగ్ ఏజెంట్లుగా T P C C legal cell vice chairman Nimmani Shekhar Rao మరియు వర్ధన్నపేట నియోజకవర్గ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కుందూరు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ప్రతి రౌండ్ రౌండ్లో ఈవీఎంల ఫలితాలను పరిశీలించిన ప్రతి ఒక్క కౌంటింగ్ ఏజెంట్కు అభినందనలు తెలియజేసి నియోజకవర్గ ప్రజానికం ఇచ్చిన ముప్పై ఏడు వేల మెజార్టీ ప్రజలు కృతజ్ఞతలు తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేసిన వర్ధన్నపేట శాసనసభ్యులు విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గాలి మీద నేను గెలిచానని ప్రతిపక్షాలు విమర్శించడం జరిగింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో అంతకు మించి అత్యధిక మెజార్టీ వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు ఇచ్చి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వెంట నా వెంట ఉన్నారని బహిరంగంగా ప్రజలు తెలియజేయడం జరిగింది. సుమారు ముప్పై ఏడు వేల మెజార్టీ తీసుకువచ్చిన విమర్శలు చేసిన ప్రతిపక్షాలకు చెంపపెట్టులాగా ప్రజలు బుద్ధి చెప్పారని ఎమ్మెల్యే అన్నారు.